News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో కోరిన కోరికలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి తిరునాళ్లు రేపటి నుండి ప్రారంభమై ఎనిమిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. దీనిలో భాగంగానే అమ్మవారి దేవస్థానం విద్యుత్ దీప అలంకరణలో దేదీప్యమానంగా వెలుగొందుతోంది. ఈ ఐదు రోజుల పాటు అమ్మవారు శంకు చక్ర గద అభయహస్త యజ్ఞోపధారిణిగా శ్రీ మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళీల త్రిశక్తి స్వరూపమై భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారిగా దర్శనమయ్యనున్నారు. అమ్మవారిని దర్శించేందుకు భక్తులు వేలాదిగా తరలిరానున్నారు.